అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇలా ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు మంచి ముచ్చట తెచ్చినోళ్ళ, చదువుకోనని ఆసక్తి ఉండి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నోళ్లకు National Means cum Merit Scholarship NMMSను అందిస్తున్నారోళ్ళ. అయితే పాఠశాల విద్య అక్షరాస్యత విభాగం ఆన్లైన్ దరఖాస్తులను తీసుకుంటాంది. ఈ పథకంలో భాగంగా ప్రతి సంవత్సరం 1,00,000 మంది విద్యార్థులకు ఏడాదికి 12,000 రూపాయల చొప్పున స్కాలర్‌షిప్ అందిస్తారట. ఇది 9వ తరగతి నుంచి 12వ తరగతి వరకు కొనసాగుతుందట. కాబట్టి ఇది ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు మంచి అవకాశంగా అధికారులు అన్నలు చెప్తాళ్ళు. కాబట్టి ఆసక్తి, అర్హత ఉన్న విద్యార్థులను వెంటనే స్కాలర్‌షిప్ స్కీమ్ను సద్వినియోగం చేసుకోనని అధికారులు అన్నలు చెప్పుకొత్తాళ్ళు. ఇక ఈ పథకంకు కావాల్సిన అర్హతలు ఏంటంటే, nmms scholarship 2025 పథకం కోసం అప్లై చేసుకోవాలనుకుంటే విద్యార్థులు కుటుంబ వార్షిక ఆదాయం 3,50,000కు మించి ఉండద్దట. ఈ స్కాలర్‌షిప్ ప్రభుత్వ, ప్రభుత్వ ఎయిడెడ్, స్థానిక సంస్థల పాఠశాలల్లో 9వ తరగతి చదువుతున్న రెగ్యులర్ విద్యార్థులకు మాత్రమే ఇవ్వబడుతుందటనోళ్ళ. కేంద్రీయ విద్యాలయాలు, జవహర్లాల్ నవోదయ విద్యాలయాల్లో చదివే విద్యార్థులు ఈ పథకానికి అనర్హులట. ఇక ఎంపిక విధానం ఎట్లా అంటే, విద్యార్థుల ఎంపిక కోసం మీ రాష్ట్రాలలో పరీక్షలు పెడతారట. 8వ తరగతి వరకు mental ability test MAT, scholastic aptitude test SAT ఉంటుందట. 8వ తరగతిలో పెట్టే పరీక్షకు హాజరు కావనికి విద్యార్థులు 7వ తరగతిలో కనీసం 55% ఎస్సీ, ఎస్టీ విద్యార్థులైతే 50% మార్కులు వచ్చి ఉండన్నట. ఇక ఎలిజిబిలిటీ టెస్ట్ విధానం ఎట్లా అంటే, ఈ mental ability test, scholastic aptitude టెస్ట్లో మొత్తం 90 మల్టిపుల్ చాయిస్ ప్రశ్నలు ఉంటాయట. ఇవి 7, 8 తరగతుల్లో బోధించే మ్యాథ్స్, సైన్స్, సోషల్ స్టడీస్ సబ్జెక్టుల నుంచి కవర్ చేస్తారట. రెండు పరీక్షలకు 90 నిమిషాల వ్యవధి ఉంటుంది. కనీసం 40% మార్కులతో ఎస్సీ, ఎస్టీలకు విద్యార్థులకు 32% మార్కులతో ఉత్తీర్ణత సాధించన్నట్టునోళ్ళ. మరి ఇంకెందుకు చూస్తాలు? మీకు తెలిసిన బడి పోరగాళ్ళు ఉంటే జల్దీ పోయి ఈ వీడియో షేర్ చేయిల్లి. షేర్ చేసి వాళ్ళకి ఇవన్నీ డీటెయిల్స్ చెప్పుల్లి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే శ్రీజక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ నొక్కుల్లి. మర్చిపోకుల్లి. అందరి విద్యార్థులకి వీడియో షేర్ చేసి పాపం వాళ్ళకి సహాయం చెయ్యిర్రి. ఇక ఉంటా మళ్ళా.